కేరళలో జరుగుతున్న ఓ జాతరలో ఏనుగులు బీభత్సం సృష్టించాయి. జాతరలో స్పెషల్ అట్రాక్షన్ కోసం తెప్పించిన ఏనుగులు అర్ధరాత్రి ఉన్నట్టుండి జనాల్లోకి దూసుకెళ్లి దాడి చేశాయి. ఈ ఘటనలో పలువురు గాయపడ్డారు. కేరళలోని మలప్పురంలో నేర్చా సందర్భంగా వేడుకలు నిర్వహిస్తారు. తిరూర్లోని పుతియంగడి వద్ద మసీదు ప్రాంగణంలో జరిగిన ఈ వేడుకలకు వేలాదిగా జనం తరలివస్తారు. కాగా ఈ వేడుకల్లో స్పెషల్ అట్రాక్షన్ కోసం జాతర నిర్వాహకులు ఏనుగులను తెప్పించారు. జాతరలో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అంతా ఉత్సవాల్లో మునిగిపోయారు. జాతరలో కొత్తగా కనిపించిన ఏనుగులతో ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు దిగారు. ఈ క్రమంలో ఉన్నట్టుండి ఓ ఏనుగు ఒక్కసారిగా బీభత్సం సృష్టించింది. పెద్దగా ఘీంకరిస్తూ జనాల్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో పదిహేడు మందికి పైగా గాయపడ్డారు. అర్ధరాత్రి పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. ఓ ఏనుగు ఓ వ్యక్తిని తన తొండంతో పట్టుకుని మెలితిప్పి జనంలోకి విసిరేసింది. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని, కొట్టక్కల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అధికారులు తెలిపారు. ప్రజలు తప్పించుకునే ప్రయత్నంలో జారిపడిపోవడంతో చాలామంది గాయపడ్డారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న అటవీశాఖ అధికారులు ఏనుగును బంధించారు. ఈ మేరకు గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు.